RRR తో వచ్చిన గ్లోబల్ గుర్తింపును రామ్ భీమ్లిద్దరూ యూజ్ చేసుకుంటున్నారా? అంతకు మించి చేయాల్సిన హీరోలిద్దరూ అవుట్ ఆఫ్ the box వెర్షన్లోనే ప్రాజెక్టులు చేస్తున్నారా? అసలు ఎవరెవరు ఎక్కడి వరకు ఆగారో ఇప్పుడు చూద్దాం.
ఆర్ఆర్ఆర్తో చెర్రీ తారక్లకు గ్లోబల్ ఇమేజ్ దక్కింది. ఆస్కార్ రాకతో ఆ ఇమేజ్ ఆకాశాన్ని అంటింది. అయితే అలా వచ్చిన స్టార్డమ్ని వాడుకుని చెర్రీ తారక్లను తమ తర్వాతి సినిమాలు ప్లాన్ చేసుకుంటారని అంతా అనుకున్నారు. ఈ సినిమా తర్వాత వీరి సినిమాలన్నీ ఓ లెవెల్లోనే ఉంటాయనుకున్నారు. అందుకు తగ్గట్టుగానే కథలను సెలెక్ట్ చేసుకున్నారు. కాకపోతే ఎంచుకున్న పాత్రలతో నెక్స్ట్ లెవెల్ హీరోయిజం చూపిస్తున్నారా అనే సందేహం తలెత్తుతోంది. ఆర్ఆర్ఆర్లో చెర్రీకొచ్చిన గుర్తింపుతో ఆ తర్వాత లెవెల్ ఇమేజ్ కోసం ట్రై చేస్తాడు అనుకుంటే గేమ్ చేంజర్లో ఓ ఉన్నతాధికారిగా కనిపిస్తున్నాడు. At the same time stylish లుక్లో ఎక్కడా తగ్గటం లేదు. కానీ ఇక్కడ మెగా అభిమానులు ఆశించింది చెర్రీ నుంచి ఓ రేంజ్ మాస్ మూవీ, అందులోనూ పీక్స్లో ఉండే హీరోయిజాన్ని చూడాలనుకుంటున్నారు. ఇక్కడ ఆ రెండు ఇప్పటి వరకు కనిపించలేదు. ఇప్పుడు రాబోయే ట్రైలర్తో అదేమైనా పాసిబుల్ అవుతుందా లేదా అన్నది చూడాలి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ను భీమ్గా చూశాక తరువాతి స్థాయిలో మరేదో ప్రెజెంటేషన్ ఉంటుందనుకున్నాం. బాలీవుడ్ టీంను కూడా తీసుకోవడంతో అందుకు తగ్గ క్లాసిక్ రోల్ పడుతుందని ఆశించాం. కానీ దేవరాలో పక్కా మాసివ్ పాత్రలోనే మెరుపులు మెరిపించబోతున్నాడు. చివరకు రిక్రూట్ చేసుకున్న అల్ట్రా మోడర్న్ గర్ల్ జాన్వీని సైతం పక్కా పల్లెటూరు ఫిషర్ గర్ల్ గా చూపించబోతున్నారు. నిజానికో పాన్ ఇండియా హీరో చేయాల్సిన సినిమా హై స్టాండర్డ్స్ తో ఉంటుందనుకుంటాం. అందుకు తగ్గ కథను ఎంచుకుంటాడనుకున్నాం. కాకపోతే దీని తాలూకు ఇంపాక్ట్ పాన్ ఇండియా లెవెల్ను అందుకుంటుందని కొరటాల చెబుతున్నాడు. సైఫ్ జాన్వీలతో ఎంతటి బాలీవుడ్ టీంను సినిమాలో నింపినా నందమూరి అభిమానులకు ఎందుకో సినిమాలో ఏదో మిస్ అవుతున్నామనే ఫీల్ అయితే కలుగుతోందట. బహుశా దేవరా నుంచి మరో విజువల్ ట్రీట్ వస్తే తప్ప దేవరా ఏ స్థాయి సినిమానో తెలియదనుకుంటా.